Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో please do like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్కి మీ సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలామంది ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఎప్పుడు వీడియో చేసినా వస్తుంది. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి మన వీడియోస్ అవసరం ఉంటాయి. సో వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియో చూడండి. ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం. సో అది రీచ్ అవ్వకపోతే మేము చేసిన ప్రయత్నానికి ఒక ఫలితం అన్నది ఉండదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే చూడండి, ఓకేనా? ఇంకా ఏంటంటే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నది వస్తాయి. మీకు ఎటువంటి సంబంధించిన బ్రాస్లెట్స్ కానీ ఏ ప్రాబ్లంకైనా కూడా సో ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. నేపాలీ ఒరిజినల్ రుద్రాక్షలు కూడా అవైలబుల్లో ఉంటాయి. సో ఒరిజినల్ కరుంగలి మాలలు కూడా అవైలబుల్లో ఉంటాయి. మీకు ఏది కావాలన్నా మెసేజ్ చేసి కాంటాక్ట్ అవ్వడం వల్ల మీకు దాని గురించి నేను ఫుల్ డీటెయిల్స్ అన్నది ఇస్తాను, ఓకేనా? So government job job purpose కూడా మన దగ్గర బ్రాస్లెట్ అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. సో మన దగ్గర పర్సనల్ రీడింగ్ ఎనర్జీస్ అన్నది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది మ్యాచ్ అవుతాయి. ఇందు ఇందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళకి తెలుసు. లైవ్ కూడా నడుస్తున్నాయి. లైవ్లో జాయిన్ అయ్యి అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. సో మన ఫ్రీ క్వశ్చన్స్లో ఎస్ ఆర్ నో చెప్పేవే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయి. ఇంకా పే చేసి తీసుకుంటే ఎలా ఉంటాయి అన్నది ఆలోచించండి, ఓకేనా? ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మీకు నిజమే చెప్తున్నారా, ఆ వ్యక్తిని మీరు నమ్మొచ్చా? సో ఈ వీడియో అన్నది మనం ఈరోజు చూద్దాం. ఇది only general reading. General reading జనరల్గా మాత్రమే తీసుకోండి. అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి. సో మీరు అవి కూడా చూడొచ్చు, ఓకేనా? ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా single parents, single mothers, single fathers, marriage అయిన వాళ్ళు, కాని వాళ్ళు, first marriage, second marriage, so ఏది ఎవరైనా కూడా చూడొచ్చు. ఇది మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. Timeless reading. Gratitude angels, gratitude, gratitude, gratitude universe, please bless me. మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం బ్లెస్ చేయండి. సో వాళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ అవసరం. పాజిటివ్ రీడింగ్ అయితే ఇవ్వండి. మన సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళ పర్సన్ నిజమే చెప్తున్నారా? మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చా?
Oh, the high priestess. ఏంటో చాలా హార్ట్ హార్ట్గా చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే మీకు ఈ వ్యక్తి పైన చాలా అంటే చాలా కోపం ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తి ఎవరి దగ్గర వాళ్ళ మాటలు మాట్లాడతారు. సో మీరున్నంత వరకు మీకు అనుకూలంగా ఫేవర్గా ఉన్నట్టు ఉంటారు. సో మీ నుంచి వెళ్ళిపోయాక మీకు చెప్పిన మాటలు అన్నీ మర్చిపోతారు. మరి ఇది ఎంతవరకు కనెక్ట్ అవుతుంది, సో ఎంతమందికి కనెక్ట్ అవుతుందో నాకు తెలియదు. కానీ కాకపోతే ఏంటంటే చాలా వరకు మీ ముందర చాలా బాగుంటారు. సో మీరు కమిట్మెంట్ ఇష్యూ వచ్చినా కూడా ఏంటంటే మీకు ఈ వ్యక్తికి ఒకవేళ మీకు ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇవ్వట్లేదు, లేదు మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పట్లేదు, మీతో కలుస్తారా లేదా అన్నది కూడా ఏం చెప్పట్లేదు, మీ రిలేషన్ పరిస్థితి ఏంటి అంటే కూడా ఏం చెప్పరు. సో మీరు ఎంతసేపు మీరు మంచిగా మాట్లాడి చెప్తే మీకు ఫేవర్గా ఉంటారు, సో మీకు అనుకూలంగా ఉంటారు. మళ్ళీ సరే అని అన్నిటికీ తల ఊపుతారు. మీ దగ్గర నుండి పక్కకి వెళ్ళిపోయాక మళ్ళీ అవతల వాళ్ళు ఏం చెప్తారో అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అదర్ థర్డ్ పార్టీ అవ్వచ్చు. సో వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళ పరంగా వాళ్ళ మాటలు వింటారనమాట. సో ఇట్లా చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తికి ఏది కూడా ఒక సరైన నిర్ణయం తీసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా డేర్ చేయడం కానీ, మీ విషయంలో ఒక కమిట్మెంట్ ఇద్దామని కానీ, సో ఇట్లాంటి ఆలోచనలు అయితే రావట్లేదు. ఎంతసేపు అది చేస్తాను ఇది చేస్తాను అంటారే తప్ప ముందుకెళ్ళట్లేదు. సో మీకు ఈ పర్సన్ అంటే చాలా అంటే చాలా కోపం ఉంది ఈ వ్యక్తి పైన. ఎందుకు అంటే మిమ్మల్ని అంత అంత సతాయిస్తున్నారు అనమాట. సో అంత సతాయిస్తున్నారు, మీకు ఏది క్లారిటీ ఇవ్వట్లేదు, మీరు మూవ్ ఆన్ అవుదామన్నా కూడా క్లారిటీ ఇవ్వట్లేదు. అట్లానే మీతో మీకు కమిట్మెంట్ ఇస్తారా అంటే అది అవ్వట్లేదు. కాకపోతే మీతో ఏదైనా మాట్లాడి మీరు చెప్పినప్పుడు మీతో బాగుంటారు, మీతో బాగుంటారు, చాలా ప్రేమగా ఉంటారు, రిలేషన్ ముందుకెళ్తుంది అనుకుంటారు, మళ్ళీ బ్రేక్ వేస్తారు. ఇట్లా మీరు కావాలి అంటారు, నేను మిమ్మల్ని వదలను అంటారు, సో మీరే నా లైఫ్ అంటారు, మీతో లైఫ్ ముందుకెళ్తుంది అంటారు, సో మీరు లేకపోతే నేను లేను అంటారు, మీరు నా ప్రాణం అంటారు. మళ్ళీ ఏదైనా డేట్ చేయమన్నా యాక్షన్ తీసుకోమన్నా తీసుకోరు. సరే అక్కడ వదిలిపెట్టేసి ఇక్కడికి రా అంటే రారు. ఒకవేళ థర్డ్ పార్టీ దగ్గర కానీ ఫ్యామిలీ దగ్గర కానీ ఉన్నారనుకోండి, సరే అక్కడ వదిలేసి ఇక్కడికి రా అంటే కూడా సో రారనమాట. ఇట్లా చాలా వరకు ఈ వ్యక్తులు ఇది చేస్తున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళకి ఒక క్లారిటీ అన్నది ఉండదు. ఏదో ఒకటి చేస్తారు, ఏదో ఒకటి ఇది అవుతారనమాట. చూద్దాం ఇంకా ఏమొస్తుందో.
సో ఇంకా ఏంటంటే మీ ముందర చాలా మంచిగా మాట్లాడతారు, ఇంకా మీరే వాళ్ళ ప్రపంచం అంటారు. సో ఖచ్చితంగా మీ గురించి ఒక నిర్ణయం తీసుకుంటాను, లేకపోతే కనుక అవతల ఇంకా మీ రిలేషన్కి ఒక ఏంటంటే ఒక ఇది ఉందన్నమాట. అంటే పాస్ట్ లైఫ్ ఏదైతే కర్మ ఉందో ఆ బౌండరీలో ఉన్నారనమాట. సో అందుకు మీకు ఈ వ్యక్తి ఏది తెగనివ్వట్లేదు, ముడిపడనివ్వట్లేదు, అటు ఇటు ఊగుతా కూర్చున్నారు. ఇక్కడ ఏంటి, ఈ వ్యక్తిని మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు నిజాలే చెప్తున్నారా అంటే ఎవరి దగ్గర వాళ్ళ మాటలు చెప్తున్నారు. మరి ఈ వ్యక్తి నిజం చెప్తున్నారో లేదో మీకే అర్థం కావాలి ఇప్పటికే. సో ఎవరి దగ్గర వాళ్ళ మాటలు చెప్తున్నారు, ఎవరి దగ్గర వాళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారు, ఒక క్లారిటీ అయితే ఈ వ్యక్తికే రావట్లేదు. సో పాస్ట్ లైఫ్ కర్మని ఎండింగ్లో ఉన్నారనమాట. చూద్దాం. సో ఒక్కొక్కసారి కెరియర్ అని చెప్తారు, ఒక్కొక్కసారి సెటిల్ అవ్వాలి అని చెప్తారు, ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళకి రిలేషన్ కంటే ఎక్కువ కెరియర్ పైనే ఫోకస్ ఉంది అని చెప్తారు. సో మళ్ళీ చాలా మందికి ఏంటంటే మనీ మీకు ఇస్తారు, ఒక్కొక్కసారి ఖర్చు పెడతారు, ఒక్కొక్కసారి ఆ వ్యక్తి తీసుకుంటారు, ఇవంతా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే సరే కమిట్మెంట్ ఇవ్వండి అంటే అక్కడికి మాత్రం ముందుకు రారు. ఇంకా ఏంటి అని అంటే మీరేమో ఏమైనా ఈ వ్యక్తిలో ఒక పాజిటివ్ ఇది వస్తుందా, సో మీ వైపు ఒక నిర్ణయం తీసుకుంటారా, మీకు ఏదైనా గుడ్ న్యూస్ చెప్తారా, మీ రిలేషన్ ముందుకెళ్తుందా అన్నది మీ ఆలోచన మీదనమాట. మీరు ఊహించుకుంటున్నారు ఈ వ్యక్తితో రిలేషన్ అన్నది మీరు ఊహించుకుంటున్నారు. చాలా వరకు మీరు విష్ చేసుకుంటా ఉన్నారు, ఈ వ్యక్తితో రిలేషన్ ముందుకు వెళ్ళాలి అనేసి మీరు విష్ చేసుకుంటా ఉన్నారు. ఈ రిలేషన్ పైన మీరు ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు, ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు. ముందుకు వెళ్ళాలన్నా కూడా మీరు ఇప్పట్లో కొంచెం ఇది ఉందన్నమాట. The magician manifest చేస్తున్నారు, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, లేకపోతే కోరుకుంటున్నారు బలంగా మీ రిలేషన్ ముందుకెళ్ళాలి, సో మీరు హ్యాపీగా ఉండాలి, మీ రిలేషన్లో ఏదో ఒక గ్రోత్ అన్నది రావాలి అనేసి చాలా మీరు ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తి ఏమో ఇలా చేస్తున్నారు కాబట్టే మీకు నమ్మకం అన్నది రాను రాను పోతుంది. సో మీరు ఈ వ్యక్తిని నమ్మొచ్చా అంటే ఇక్కడ ఫిఫ్టీ ఫిఫ్టీ నమ్మొచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మలేరు. ఈ వ్యక్తి చేసే పనుల వల్ల మీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. ఏంటంటే మీ లైఫ్కి ఒక క్లారిటీ అన్నది లేకుండా పోయింది. సో ఈ వ్యక్తి వల్ల మీ లైఫ్కి ఒక క్లారిటీ అన్నది లేకుండా పోయింది. దానికోసమే మీరు చాలా బాధపడుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. సో మీకు ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇంతకాలం మీరు లవ్ చేశారు కానీ మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, అక్కడ ఏదో అయ్యింది. కాబట్టి ఈ వ్యక్తిని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ నమ్మటానికి వీల్లేదు, ఎందుకంటే ఎవరి దగ్గర వాళ్ళు ఇది ఉన్నట్టు నటిస్తున్నారు.
సో మీరు ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి పైన రాను రాను మీకు హోప్స్ అన్నది పోతున్నాయి, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. సో ఇంకా మీ లైఫ్ ఇంతే, ఇంకేమీ లేదు మీ లైఫ్లో అనుకుంటున్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మీరు మాటలు పడుతున్నారు, మళ్ళీ మీ పర్సన్ దగ్గర నుండి మాటలు పడుతున్నారు. ఈ వ్యక్తి చూస్తే మీ కమిట్మెంట్ ఇచ్చేలా అనిపించట్లేదు, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. దాని తర్వాత ఏంటి అని అంటే మీరు ఇప్పుడు ఇంకా కెరియర్ పైన కూడా ఫోకస్ పెడదాం. సో ఇది ఇలాగే ఉంటే ఇంకెప్పుడు ఎండ్ అవుతుంది, ఇంకా ఈ లైఫ్ ఎలా ముందుకు వెళ్తుంది, సో ఇంక ఇంతే నా లైఫ్ అనేసి మీరు ఎక్కువ ఎమోషనల్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, చాలా మందితో మాటలు పడుతున్నారు. అలాగే మీ పర్సన్తో కూడా గొడవలు, మాటలు పడుతున్నారు. ఈ వ్యక్తిని ఎందుకు ప్రేమించానా అని ఒక్కొక్కసారి మీరు సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా ఇవన్నీ ఇలాగే ఉంటాయి, సో ఎప్పుడైతే అప్పుడు అవుతుంది, కెరీర్ ప్రకారం ముందుకైనా వెళ్దాం అనేసి అనుకుంటా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ వ్యక్తి మీకు మీకు ఈ వ్యక్తికి కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. బట్ ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అన్నది ఉంది. ఇక్కడ the fool card అని టూ టైమ్స్ వచ్చింది. సో వీళ్ళు చెప్పిన మాట వినరు అనమాట. సో చెప్పిన మాట వినరు, వీళ్ళకి నచ్చిన నిర్ణయం తీసుకుంటారు, వీళ్ళకి నచ్చినట్టు ఉంటారు. వీళ్ళు ఏం చెప్పినా వీళ్ళకి నచ్చినట్టు ఉంటే మీరు మీకు ఆ వ్యక్తికి మీరు ఓకే. అట్లా కాదు అని మీరు ఏ ఒక్క ఇది చేసినా కూడా ఈ వ్యక్తికి మీరు ఓకే కాదు. ఎట్లా చేస్తున్నారంటే అదేంటో ఒక ఒక ఇదిలాగా, సో ఒక సైకోలాగా అయిపోయారనమాట. ఇంకేదైనా అంటే మీతో ఎక్కువ గొడవలు పడతారు. సో మిమ్మల్ని బ్లాక్ చేస్తారు, లేకపోతే మీతో మాట్లాడరు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు, ఇంకా వచ్చి మీతో చాలా గొడవలు పడతారు, మీ లైఫ్ని పాడు చేస్తారు, చాలా చేస్తారు. ఈ వ్యక్తికి నచ్చినట్లుంటే బాగుంటారు. సో the fool card, వీళ్ళు అస్సలు కమిట్మెంట్ ఇచ్చే వ్యక్తులు కాదు. కాకపోతే ఏంటంటే ఎంతో కొంత అది మీ ప్రయత్నం అన్నది ఉంటుందన్నమాట. సో మీ ప్రయత్నం వల్లే మీ రిలేషన్ అన్నది ఇంకా పూర్తిగా తెగిపోకుండా అలా నెట్టుకొస్తున్నారు. ఈ వ్యక్తికి నచ్చినట్టు మీరు ఉండాలి. సో ఈ వ్యక్తి ఏం చెప్తే అది మీరు యాక్సెప్ట్ చేయాలి. ఇలా చేస్తున్నారు. ఇంకేంటంటే ఇంకా మీ లైఫ్లో ఇంకేం కనిపించట్లేదు. మీరు ఈ వ్యక్తితోనే మీ లైఫ్ అంతా అని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. కాబట్టి మీరు ఇట్లా ఎవరితోనూ ముందుకెళ్ళలేకపోతున్నారు. సో అట్లని ఈ వ్యక్తితో ముందుకెళ్ళలేకపోతున్నారు, ఎవరితో మీరు ముందుకెళ్ళలేకపోతున్నారు. సో ఏంటంటే ఇప్పుడు మీ లైఫ్ ఏంటో మీకే అర్థం కావట్లేదు. ఇంకా మీకు ఎటు పోవాలో ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇది మీ పరిస్థితి అయితే ఇలా ఉంది. సో ఆ వ్యక్తి ఏమో ఇలా చేస్తున్నారు. మీకు నిజాలే చెప్తున్నారా అంటే చాలా వరకు మీకు అబద్ధాలే చెప్తున్నారు. చూద్దాం మీ రిలేషన్కి సంబంధించి కాస్మిక్ ఎనర్జీస్ ఏమొస్తాయో.
మీ రిలేషన్కి సంబంధించి కాస్మిక్ ఎనర్జీస్. చాలా వరకు మీరు ఈ వ్యక్తితో మీ రిలేషన్ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే వీళ్ళు చాలామంది థర్డ్ పార్టీ ఉండి కూడా లేదు అని మీకు అబద్ధాలు చెప్తా ఉండుంటారు. సో ఈ వ్యక్తి అంత నమ్మదగ్గ వ్యక్తి అయితే కాదు. మిమ్మల్ని చాలా అంటే చాలా చీట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు. మీరు ఈ వ్యక్తిని తక్కువగా నమ్మాలన్నమాట. చాలా మంది థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తా కూడా మీ దగ్గర బుకాయిస్తూ ఉండుంటారు. సో మీతో గొడవ పడతా ఉండుంటారు. కావాలనే మీతో గొడవ పెట్టుకుని థర్డ్ పార్టీకి వెళ్ళాలని కూడా చూస్తూ ఉండుంటారు. దీనివల్ల ఏంటంటే మీరు ఓవర్గా ఆలోచిస్తున్నారు. సో ఓవర్గా మీరు ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు, మీ హెల్త్ పాడు చేసుకుంటున్నారు, చాలా రిస్క్ పడుతున్నారు. చాలా అంటే చాలా బర్డన్ అయిపోయింది మీకు. సో ఈ రిలేషన్లో మీ లైఫ్లో మీది మీకే చాలా ఎక్కువ అనిపిస్తూ ఉంది. ఇంకా కొన్ని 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 విషయాల్లో ఏంటంటే మీరు అసలు ఏంటి ఇదంతా అని కూడా ఆలోచిస్తూ ఉండుంటారు. చాలా వరకు మీ లైఫ్లో కొన్ని కొన్ని విషయాల్లో నిర్ణయాలు మీరే తీసుకుంటారు. అంటే మీరే తీసుకుంటారు, లేకపోతే వెయిట్ చేస్తారు. మీరు ఏమనుకుంటున్నారంటే సో ఈ పెయిన్ అంతా మర్చిపోవడానికి ఎక్కడైనా ఎటైనా కొద్ది రోజులు వెళ్ళి మర్చిపోదామని కూడా ఆలోచిస్తూ ఉంటున్నారు. సో మీ పర్సన్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, తిరుగుతున్నారు, హ్యాపీగా ఉన్నారు, అన్నీ చేస్తున్నారు. మీరేమో ఇక్కడ బాధపడతా కూర్చున్నారు. కాకపోతే ఏంటంటే మీరు కొన్ని విషయాలు ఇంకా మీ లైఫ్లో తెలియాల్సి ఉన్నాయన్నమాట. సో మీకు ఆ పర్సన్కి సంబంధించిన విషయాలు ఇంకా మీకు కొన్ని తెలియాల్సి ఉన్నాయి, అవి కూడా తెలిసే ఛాన్స్ ఉంది. మీ లైఫ్లోకి మీరు ఏదైనా కావాలి అని అంటే కనుక మీరు మేనిఫెస్ట్ చేయడం వల్ల మీ లైఫ్లోకి చాలా అంటే చాలా వస్తాయి. సో మీరు మేనిఫెస్ట్ చేయండి. మేనిఫెస్ట్ చేయడం వల్ల మీరు కోరుకున్నది మీ లైఫ్లో జరుగుతుంది. సో మీకు దక్కుతుంది. రిలేషన్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ ఏదైనా కూడా మీ లైఫ్లోకి మంచి రిలేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. మీ కెరియర్లో గ్రోత్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇలా అయింది కాబట్టి ఇంకా మీరు కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ మీకు మీరు ఇచ్చుకోవాలి కదా. మీకు ఒక ఒక సంథింగ్ ఒక మెసేజ్ ఏదో అందుతుంది హార్ట్ఫుల్గా. అది మీ పర్సన్ గురించి ఏదో సంథింగ్ తెలుస్తుంది, లేకపోతే మీ పర్సన్ నుండి మెసేజ్ వస్తుంది. అది లేకపోతే మీ పర్సన్ విషయంగా మీకు ఏదో సంథింగ్ ఒక విషయం అయితే తెలిసే ఛాన్స్ అయితే ఉంది.
ఇంకేం చేద్దామా? మీరు మీరు కూడా ఎక్కువగా ఓవర్గా అరవడం కానీ, ఎక్కువ గట్టిగా ఇది చేయడం కానీ, సో మీ సొంత విషయాలు ఎవరికైనా చెప్పడం కానీ, లేకపోతే కొన్ని కొన్ని విషయాలు మీరు అన్నీ దాచుకోకుండా అన్నీ చెప్పడం వల్ల ఏంటంటే అది మీకే ఎఫెక్ట్ పడుతుంది. సో మీరు కూడా కొంచెం వాయిస్ తగ్గించుకోవాలి. కొన్ని విషయాలు మీకు జరిగేవి కూడా ఏంటంటే జరగకుండా పోతున్నాయి. అది దేనివల్ల అని అంటే సో మీ మాట కూడా చాలా కటువుగా ఉంటుంది. సో మీరు కొంచెం మాట తీరు కూడా మార్చుకోవాల్సిన ఛాన్స్ అయితే ఉంది. సో ఈ రిలేషన్ అయినా సరే, ఇంకొక రిలేషన్ అయినా సరే మీరు దీన్ని కూడా ట్రై చేయండి, ఒక గైడెన్స్గా తీసుకోండి. సో ఈ వ్యక్తి అయితే అంత నమ్మదగ్గ వ్యక్తి అయితే కాదు, మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. ఇంకా మీకు ఏదైనా తెలుసుకోవాలి, ఏదైనా వీడియో కావాలి అంటే ఈ వీడియో కింద మెన్షన్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? సో ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం త్రిబుల్ ఫైవ్ నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching.